Swakshetra Ventures premium open plots for sale. Location Uppaluru village, Kankipadu mandal. East bypass కు ఐదు వందల మీటర్లు, గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు అతి దగ్గరలో, ఇటు ఏలూరు రోడ్డుకు మరియు బందర్ రోడ్డుకు కనెక్టివిటీ కలిగి సెంట్రల్లీ లొకేటెడ్ ప్రైమ్ ఏరియాలో A P C R D A, A P RERA approvals తో ఇళ్లకు ఆనుకుని ఉన్న అద్భుతమైన డెవలప్డ్ వెంచర్ ఇది. ప్రాజెక్టు లొకేషన్ హైలైట్స్: ప్రాజెక్టు నుండి కేవలం రెండు నిమిషాల ప్రయాణంలోనే ఈస్ట్ బైపాస్, ఐదు నిమిషాల ప్రయాణంలో విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, రెండు నిమిషాల ప్రయాణంలో ఉప్పలూరు రైల్వే స్టేషన్, ఇరవై నిమిషాల ప్రయాణంలో రామవరప్పాడు రింగ్ మరియు బెంజ్ సర్కిల్, పదిహేను నిమిషాల ప్రయాణంలోనే ఉన్న కామినేని hospital, V R Siddhartha college, Pinnamaneni Siddhartha medical college and hospital, పది నిమిషాల ప్రయాణంలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్, డీజేఆర్ కాలేజ్ మరియు ధనేకుల కాలేజ్. ప్రాజెక్టు నుండి కేవలం ఐదు నిమిషాల ప్రయాణంలోనే ఉన్న బందర్ రోడ్ మరియు National Highway sixteen. Project amenities: entrance arch, forty feet wide black top roads, water pipe line, automatic street lights, drainage facility, security cameras, twenty four by seven security services, hundred percent vastu, walking track, ప్రతి ప్లాట్ కు name board, children's play area మరియు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ. ఇలాంటి ఎన్నో మంచి ఎమ్యూనిటీస్ తో ఈ ప్రాజెక్ట్ అన్ని డెవలప్మెంట్స్ ని పూర్తి చేసుకుని సిద్ధంగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం? త్వరపడండి. ఈ అద్భుతమైన వెంచర్లోని plots ను మీ సొంతం చేసుకోండి. ప్రాజెక్ట్ ఇతర వివరాలకు సైట్ విజిట్ కై సంప్రదించండి. Cell number nine five seven double three nine zero seven double two మరియు nine seven zero three four five four zero double nine.